హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మనం భద్రాచలం వచ్చామన్నమాట. భద్రాచలం అనగానే మనకు గుర్తొచ్చేది రాముల వారి గుడి ఒకటే.
ఈ గౌతమి రెసిడెన్సీలో అయితే రూమ్ తీసుకున్నాం. రూమ్ ఎలా ఉందో చూపిస్తా చూడండి. మా రూమ్ ఇదే ఫ్రెండ్స్.
మా రూమ్కి ఎదురుగా లక్ష్మీ నరసింహస్వామి గుడి అయితే ఉంది. అక్కడ చాలా మంది మొక్కులు మొక్కుకుంటారంట. లోపలికి వెళ్తే గోశాల అయితే ఉంది. ఇక్కడ తీరని కోరికలు ఏదన్నా కోరుకుంటే కనుక ఇక్కడైతే తీరిపోతాయి అన్నారు. ఈ గోశాల మొత్తం మీద ఈ దూడైతే నాకు చాలా బాగా నచ్చింది. చాలా ఆడుకున్నాను నేను దాంతో. అలానే బయటకు వచ్చి చూస్తే ఇక్కడ గుంటూరు సత్రం అని చెప్పి ఒకటి ఉంది. ఫైవ్ హండ్రెడ్ అంట రూము. మనం భద్రాచలం వచ్చేప్పటికి లేట్ నైట్ అయిపోయింది. సరే అని గుడి కూడా మూసేశారు. సరే అని చెప్పి ఇక రూమ్కి వెళ్ళి పడుకుంటే పొద్దున్న ఐదింటికి అయితే లేచాను. పొద్దున్నే సూర్యుడు అయితే వచ్చాడు. ఇక గోదావరి పక్కన స్నానం చేద్దామని చెప్పి అయితే వెళ్ళాను నేను. స్నానం అయితే చేసేసాను పొద్దు పొద్దున్నే ఐదింటికి. స్నానం చేసి వచ్చిన తర్వాత మళ్ళీ నాకు ఎందుకో లక్ష్మీ నరసింహస్వామి గుడికి అయితే వెళ్ళాలనిపించింది. మళ్ళీ గోశాల ఇవన్నీ తిరిగి అయితే వెళ్ళాను. ఆ నరసింహస్వామి దర్శనం అయితే అయిద్ది అనుకున్నా కానీ అదైతే అవ్వలేదు.
అరే రాజీ.
అదే ఇక దర్శనానికి అని చెప్పి బయలుదేరాం. మా చిన్నమ్మ మా బాబాయ్ అయితే ముందు వెళ్తున్నారు. భద్రాచలం రాములవారి గుడికి పెయింటింగ్లు అయితే సూపర్గా అయితే వేశారు. మా దరిద్రం ఏంటంటే లోపలికి ఫోన్ అయితే అలౌ చేయలేదు. తర్వాత ఫోన్ తీసుకొని అయితే ఈ వీడియో గోపురాన్ని అయితే షూట్ చేశాను బయటకు వచ్చిన తర్వాత. సరే ఇక ఈ రాములవారి దర్శనం అయిన తర్వాత మనం parnasala వెళ్దాం అనుకున్నాం కదా అని చెప్పి ఫోటోలు దిగిన తర్వాత parnasala వెళ్ళాం.
ఆ నదిలో ముంచి ఆరవేస్తే ఆ రాతి మీద ఆ చివరి భాగాన ఆరవేసి ఆరవేసి అచ్చుగా పడిపోయింది. పద్ధతిగా దర్శనం చేసుకోవడానికి కారణం, మీకు నేను ఇంత పద్ధతిగా చెప్పడానికి అసలు కారణం ఏంటంటే, సీతారాముల వారి ప్రదేశానికి వచ్చారా అసలు వాళ్ళయ్యనా ఈ పవిత్రమైన గుర్తులు అనే అనుమానం పెట్టుకొని, సీతారాముల వారి మీదనే అనుమానం పెట్టుకొని ఒక మునీశ్వరుడు వాటిని పగలగొట్టాడు. వాటిని పగలగొట్టిన పాపానికి ఆ స్వామి అక్కడికక్కడే నిద్ర కప్పుకొని స్వామి శరణం అయ్యారు.
ఈ స్వామి చెప్పిన మాటలకి మాకు పిచ్చి పిజ్జాకి అయిపోయింది. ఇక్కడ మీరు సీతమ్మ వారు ఆరేసుకున్న చీర, రాముల వారు ఆరేసుకున్న పంచ ఇవి గుర్తులైతే చూడొచ్చు. ఆ పక్కనే రాముల వారి పాదాలు, ఆయన కూర్చునే సింహాసనం ఒకటి ఉంది పర్ణశాలలో. సీతాదేవి ఇక్కడ కూర్చొని పసుపు కుంకుమలు అయితే నూరేవాళ్ళంట. అదే శూర్పణఖ ముక్కు కోసిన ప్రదేశానికి అయితే వెళ్ళాం. అక్కడైతే రాళ్ళు మూడు రాళ్ళు పది రూపాయలు అంట. ఆ మూడు రాళ్ళు వెనకాల ఉన్న గుట్ట మీదకి అలా విసిరేసి అయితే వెళ్ళాలి. ఈ పర్ణశాలలో నీళ్ళు లేవని చెప్పి రాముల వారు బాణం వేస్తే అక్కడ నుంచి నీళ్ళు అయితే ఇలా వస్తున్నాయంట. అక్కడ నుంచి ఇంకొంచెం ముందుకెళ్తే ఈ బొమ్మల కొట్లన్నీ దాటుకొని అక్కడ రావణాసురుడు సీతాదేవిని ఎత్తుకెళ్ళిన ప్రదేశం అయితే చూడొచ్చు. అక్కడ శివాలయం అయితే ఉంది. ఫస్ట్ వెళ్ళంగానే శివాలయంలో అయితే దర్శనం చేసుకున్నాం మనం. ఆ పక్కనే పెద్ద తులసి వనం అయితే ఉంది గార్డెన్లో. ఆ పక్కనే సీతాదేవిని రావణాసురుడు తీసుకెళ్లిన ప్రదేశం అయితే చూడొచ్చు. సాధువు రూపంలో వచ్చి సీతాదేవి చూడండి, ఇక్కడ రావణాసురుడు అయితే ఉన్నాడు. అదంతా అయిపోయిన తర్వాత మేమైతే ఫోటోలు అయితే దిగేసాం. మా ఇద్దరు అమ్మాయిలు, మా పిన్ని, మా పెద్దమ్మ, మా చిన్నమ్మ. మా తమ్ముడు భుజాలు అయితే దిగట్లేదు మా అమ్మాయి. ఇక లేట్ అయిపోతుందని చెప్పి అయితే ఇక నూజివీడు బయలుదేరిపోయాం మేము. భద్రాచలం వెళ్ళి కనీసం గాజులన్నా తీసుకురాలేదని తిట్టిద్దని మా ఆవిడకి గాజులు తీసుకు.